మా మేడం నిన్ను అలా చేస్తుంది ఎందుకంటే
నేను హీరోలా ఉంటాను కదరా.
అమ్మ బాబాయ్,
నాకు తెలిసి వెళ్ళేటప్పుడు మేడం బ్యాక్ కొట్టేసి ఉంటాడు, అందుకే అలా చూస్తుంది.
అరే ఏంట్రా ఇది?
రే కొడితే లేగో.
ఒక బ్యాగ్ కదా, రెండు బ్యాగులు కొట్టేసావేంటి?
నేను హీరోలా ఉంటానని మీకు కుళ్ళరా.
అరే బాబు చూసుకున్నావా?
ఏంట్రా?
నీ మొహరా, నీ మొహ.
రే ప్రశాంత్, బాగా ఆకలేస్తుంది, అమ్మ ఏం వండిందో చూడరా.
తలకాయ కూర మామ.
ఎవరిదిరా?
అది మంచి కాదు మామ,
మరి చెప్పు.
అది పొట్టిల్ కాదు మామ.
ఓ ఎంతకీ కూర ఉందా?
మిగిలిన గిన్నె కాగిసిపో మామ.
నేను మనిషిని కాదనుకున్నారేట్రా?
నీకు ఎలా తెలిసింది ఏంటి?
ఏంటిదిరా?
నువ్వు మంచి కాదని. ఏమైంది మామ?
ఏం లేదురా,
అలుగా డల్గుండు మామ.
వదిలేరా.
ఆ పిల్లగా సిగ్గుపడకు మామ.
అమ్మ బాబాయ్,
వదిలేరా అన్నానా?
చెప్పు బే.
నన్ను బే అంటావా? డబ్బులు ఇవ్వాలరా. మా ఫ్రెండ్ రా.
మామ ఏ రోజు దిగ్గిద్దులే. రే మా మామకి డబ్బులు ఇవ్వకుంటే ఏం చేస్తున్నా?
నేను కదా డబ్బులు ఇవ్వాల్సింది, మీ మామ నాకు ఇవ్వాలరా డబ్బులు.
ఇక్కడ డబ్బులు ఇవ్వాల్సింది నువ్వా?
అవునరా.
అమ్మ బాబాయ్,
సారీ బ్రో. మామ డబ్బులు ఇచ్చే.
ఆగండ్రా.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, అమ్మా నొప్పి. డాక్టర్ గారు నొప్పి వచ్చేస్తుంది,
చెప్పండి, ఏంటి ప్రాబ్లం?
అమ్మ బాబాయ్,
చాలా నొప్పి వస్తుంది డాక్టర్.
ఏంటి కడుపు నొప్పా?
కాదు డాక్టర్, తలనొప్పి.
ఎన్ని రోజులు వస్తుంది?
కాళ్ళ నొప్పి డాక్టర్.
ఇప్పుడే కదా తల్లు పన్ను.
ఇప్పుడే చేతి నొప్పి కూడా వస్తుంది డాక్టర్.
ఇంతకీ నీ సమస్య ఏంటి బాబు?
అందుకే నాకు ఏ నొప్పి లేదు డాక్టర్, మీరు ఖాళీగా ఉన్నారని మాట్లాడడానికి వచ్చాను.
హాయ్ ఫ్రెండ్స్, రోజు మా మమ్మీని సరదాగా భయపడ్డామా?
Few moments later.
ఇంతకీ ఏం చేస్తాను అనుకుంటున్నా?
పెద్దగా ఏమైనా చేయాలనుకుంటున్నాను రా.
స్కూల్లో బాంబెట్ మామ.
ఏ బాంబేంట్రా? నీ ఏజెంటి నువ్వు మాట్లాడుతున్న మాటలేంటి?
మామ పడంటారే.
నువ్వేంట్రా ఎలా ఉన్నావు?
నువ్వు ఎవరు మామ? రాకి బాయ్.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడతారా?
అప్పుడు పోలీస్ స్టేషన్లో పెట్టు. చెప్పు బాబు, నీకేమింది?
కుక్క కరిసింది డాక్టర్.
కుక్క మీ ఇంటికి వచ్చిందా?
కుక్క మా ఇంటికి రావడం కాదండి, కుక్క కరిసింది.
కుక్కను కరిసావా?
కుక్క నేను కరవడం కాదండి బాబు, కుక్కే నన్ను కరిసింది.
ఒక్కొక్కడే ఇంకో కుక్క ఎవరికి?
ఇంతకీ మీరు డాక్టరేనా?
కోటి ఖాళీగా ఉండాలని వేసుకున్నా బాబు. మామ, నీ ఫోటో నాకు కావాలి మామ.
ఎందుకురా?
నాకు కావాలి మామ.
ఎందుకురా?
ఫోటోకి మంచి డిమాండ్ ఉంది మామ.
అవునారా? ఇంతకీ ఎవరికిరా?
మా ఫ్రెండ్స్ మామ.
దేనికిరా?
ఇంటి గుమ్మాన్ని కట్టడానికి అయ్యి ఉంటదిరా.
చూసావురా ఎలా అన్నాడు?
అదంటే మామ.
చెప్పరా ప్రశాంత్, ఫోటో ఎందుకో?
ఫోటో పెట్టి ఇక్కడ కుక్కలున్నాయి. జాగ్రత్త అని చెప్పడానికి.
ఎరా ప్రశాంత్, స్కూల్లో అల్లరి చేస్తున్నావంట, అడుగుతుంటే నవ్వుతున్నావేట్రా? నేను పిల్లోడుగా ఉన్నప్పుడు అల్లరి చేసేవానే కాదు.
నువ్వు పెళ్ళిలోటి ఇప్పుడే బురదాలు వచ్చినా పిల్ల పిల్లగా ఉన్నా. నువ్వేట్మా వెళ్ళున్నా?
ఎలారా?
పిల్ల పిల్లగా ఉన్నా.
అమ్మ బాబాయ్,
నువ్వేంటి మామ ఫీల్ అవుతున్నా? పిల్ల ఫీల్ అవ్వదని.
రే ప్రశాంత్, ఏంట్రా అలా ఉన్నావు?
మేడం కొట్టింది మామ.
ఎందుకురా?
పెన్సిల్ పోయింది మామ.
ఇది ఎలా పోయిందిరా?
మళ్ళీ పెట్టి 5 నిమిషాలు తిప్పిను పోయింది.
లైన్ లో ఉండవు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్.
మరి మీ ఫ్రెండ్ దగ్గర తీసుకెళ్తుంది కదరా.
అదే చేసే మామ.
మరి
అవి కూడా తిప్పిను పోయింది.
నీకు జరగాల్సిందేరా.
చేసి నేర్చుకున్నారా? అందే మామ.
నువ్వు ఎవరికైనా చెప్పావేటి?
ఇంకా నువ్వే మామ. మా నాన్న ఇంకో ఒకటి రమ్మందా.
ఏంట్రది?
ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.